తరగతి పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండవ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు board of secondary education director తెలిపారు. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని వెల్లడించారు. తెలంగాణలో పదో తరగతి పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండవ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు board of secondary education director వెల్లడించారు. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత,
భవానీ, ఏదైతే ఎస్ఎస్సి ఎగ్జామ్ సంబంధించి షెడ్యూల్ నిన్న ఎస్ఎస్సి బోర్డు డైరెక్టర్ అయితే విడుదల చేశారో, అయితే ముఖ్యంగా ఎవ్రీ ఇయర్ కూడా ఇది ఎప్పుడైనా ఏప్రిల్ సెకండ్ వీక్ లో ఉండేటివి. ఈసారి మాత్రం నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఇవి కొంచెం ముందుకి ఫార్వర్డ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఎయిటీన్త్ మార్చ్ నుంచి మొదలైనటువంటి ఎగ్జామ్స్ ఏప్రిల్ సెకండ్ కి ముగుస్తాయి. ఎయిటీన్త్ మార్చ్ రోజు first language nine thirty to twelve thirty మధ్య ఈ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. అలాగే నైన్టీన్త్ మార్చ్ రోజు సెకండ్ లాంగ్వేజ్ అయినటువంటి హిందీ, ట్వంటీ ఫస్ట్ మార్చ్ రోజు థర్డ్ లాంగ్వేజ్ అయినటువంటి ఇంగ్లీష్ నిర్వహించగా, ఇక ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఒక హాలిడే వస్తుంది. ఏదైతే మళ్ళీ ట్వంటీ థర్డ్ మార్చ్ రోజు సాటర్డే అవుతుంది, అది మ్యాథమెటిక్స్ ఉంటుంది exam. Next twenty fourth twenty fifth holidays ఉన్నాయి. తర్వాత ట్వంటీ సిక్స్త్ రోజు సైన్స్ ఏదైతే ఉంటుందో ఫిజికల్ సైన్స్ ఉంటుంది. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ థర్స్డే రోజు బయాలజీ ఎగ్జామ్ ఉండగా థర్టీ ఎయిత్ మార్చ్ రోజు సోషల్ సోషల్ స్టడీస్ ఉంటుంది. ఇప్పటితో ఈ ఎగ్జామ్స్ అనేవి ముగుస్తాయి. ఇంకా ఏప్రిల్ ఫస్ట్ అండ్ సెకండ్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏదైతే వొకేషనల్ కోర్స్ సంబంధించినటువంటి ఉంటుందో, అంతేకాకుండా ఇందులో మెయిన్ గా వొకేషనల్ సంబంధించి ఏదైతే అరబిక్ కావచ్చు, సాంస్క్రిట్ కావచ్చు ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ టైం వచ్చేసి సెకండ్ సెకండ్ ఏప్రిల్ వచ్చేసి సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది భవానీ. అయితే ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ నిర్వహించేటప్పుడు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకే ముందు నిర్వహిస్తున్నా అని చెప్పేసి ఇప్పటికే ఎస్ఎస్సి బోర్డు డైరెక్టర్ కూడా తెలిపినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, ముఖ్యంగా ఏప్రిల్లో నిర్వహించే పార్లమెంట్ ఏవైతే ఎలక్షన్స్ ఉంటాయో వాటికి ఎలాంటి ఆటంకాలు గల కలగకుండా ఉండేందుకే ముఖ్యంగా ఇవి ముందుకు ఫార్వర్డ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది Bhavani.
Right, thank you Bhavitha.